మన భారతదేశమనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా మన నేలలన్నీ కూడా ఈ నత్రజని అనేది చాలా తక్కువగా ఉండడం జరుగుతుంది. అంటే అన్నీ కూడా లోపం కలిగిన నేలలుగా మనం చెప్పవచ్చు. అది ఒక ముఖ్యమైన అంశం ఫస్ట్. ఇంకొకటి ఏంటంటే మనం ఎప్పుడైనా సరే నత్రజని అనే పోషకము చాలా తేలికగా లాస్కి అంటే వేస్ట్ అయిపోవటానికి అవకాశం ఉంటుంది. దీనికి కొన్ని కారణాలు అనేవి ఉన్నాయి. సో ఉదాహరణకు మనం యూరియా అనే ఒక నత్రజని ఎరువు ఉంది. సో యూరియాని మనము తేమ లేనప్పుడు వేసేసామనుకోండి పంటకి, సో అప్పుడు ఏమవుతుందంటే అది పంటకి అందకుండా పోయి అది గాలిలో ఆవిరిగా మారిపోవడం జరుగుతుందన్నమాట. సో అదొక రకంగా మనకు యూరియా నత్రజని అనేది లాస్గా కనపడుతుంది. ఇంకోటి ఏంటంటే మనం ఎక్కువ నీరు కూడా పెట్టినప్పుడు, అంటే ఉదాహరణకు వరి పంటలో ఎక్కువ నీరు ఉన్నప్పుడు కనుక మనం ఈ యూరియా కనుక నత్రజని ఎరువుని వేసినట్లయితే సో అది నీళ్ళ ద్వారా కిందకి భూగర్భ జలాల్లో కూడా వెళ్ళిపోయేందుకు అవకాశం ఉంటుంది. సో ఆ రకంగా కూడా మనకు నష్టం అనేది ఉంది. ఒకటి ఆవి రూపంలో వెళ్ళిపోతుంది, ఇంకొకటి నీళ్ళ ద్వారా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. సో ఇంకొకటి ఏంటంటే నత్రజని ఎప్పుడైనా సరే ఈ నేలలో పట్టి ఉండదన్నమాట. సో అది ఆవి రూపంలో వాయు రూపంలో వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇందుకోసం మనం ఏంటంటే ఎప్పుడైనా సరే నత్రజని ఎరువులను కేవలం అడుగు మందుగా అంటే విత్తేటప్పుడు మాత్రం విత్తేటప్పుడు వేసుకోవాలి. అలాగే పంటకి 30 రోజుల దశ మరియు 60 రోజుల దశ అట్లా సో పంట కాలాన్ని బట్టి మనము ఈ నత్రజని ఎరువులను ఒక్కసారి కాకుండా 3 నుంచి 4 సార్లు, అలాగే ఒకవేళ అది దీర్ఘకాలిక పంట అయినట్లయితే ఇంకా ఎక్కువ సార్లు కూడా 5 నుంచి 6 సార్లు కూడా ఈ నత్రజని ఎరువును అందించవలసి ఉంటుంది. లేకపోతే పంటకి ఏమవుతుందంటే మనం ఒకటే దఫాలో ఉన్న నత్రజని అంతా అందించినట్లయితే మనకు ఒకటి ఖర్చు పెరుగుతుంది. అదే రకంగా పంటకి ఏంటంటే తర్వాతి దశలో అది లోపం కనపడి పంట అనేది ఎదగదనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే నత్రజని ఎరువులను అడుగు రూపంలో మనకు విత్తేటప్పుడు వేసుకోవాలి. అలాగే కొన్ని రకాల దఫాదఫాలుగా అంటే 30 రోజులకి 60 రోజులకి అట్లా పంటను బట్టి మనం వేసుకోవాల్సి ఉంటుంది.